మనందరికీ తెలిసిందే కదా, మనం ఇప్పుడైతే Bigg Boss winner pallavi prashanth గురించి మాట్లాడుకోబోతున్నాం. pallavi prashanth విషయంలో ఏం జరిగింది, పోలీసులు pallavi prashanth మీద ఎందుకు కేసు నమోదు చేశారు, pallavi prashanth నిజంగానే దాడికి ప్రేరేపించారా, మరియు pallavi prashanth యొక్క అమ్మ నాన్న ఎందుకు ఏడుస్తున్నారు, pallavi prashanth నిజంగానే పారిపోయాడా, పల్లవి ప్రశాంత్ని పోలీసులు ఎన్ని రోజులు జైల్లో ఉంచుతారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనందరికీ తెలిసిందే, రైతు బిడ్డ అని పేరు చెప్పి, అంటే నిజంగా రైతు బిడ్డే కాదనట్లేదు, చాలా కష్టపడి అయితే అన్నపూర్ణ స్టూడియో దాకా వచ్చి బిగ్ బాస్లో అయితే స్థానం అయితే సంపాదించిండు. ఈ సందర్భంగా అయితే అనుకున్నట్టుగానే టైటిల్ అయితే కొట్టిండు. ఈ సందర్భంగా ఒక చిన్న తప్పిదం అనేది పల్లవి ప్రశాంత్ని జైలు పాలు చేసిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అతనికి పోలీసులు చెప్పినా వినకుండా కానీ అన్నపూర్ణ స్టూడియో బ్యాక్ డోర్ నుంచి అతను బయటికి వెళ్ళమని పోలీసులు హెచ్చరించినా కానీ పోలీసుల మాట వినకుండా అయితే అతను బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చి ఫస్ట్ పోలీసులు బయటికి రాగానే తనని కొంచెం దూరం దాకా వెళ్ళి వెళ్ళించారు, వెళ్ళ పంపించి వచ్చినారు. మళ్ళీ వెళ్ళి వెళ్ళకుండా మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ ర్యాలీ తీసిండు. ఆ సందర్భంలో అయితే అటు అమర్దీప్ ఫ్యాన్స్ ఇటు pallavi prashanth fans అయితే తీవ్రంగా ఘర్షణ పడ్డారు. ఈ సందర్భంలో అయితే అమర్దీప్ ఫ్యాన్స్ అయితే pallavi prashanth యొక్క పల్లవి అమర్దీప్ ఫ్యాన్స్ pallavi prashanth fans కొట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా pallavi prashanth fans Amardeep fans మీద అమర్దీప్ మీద కారు మీద దాడి చేయడం జరిగింది. మిగతా తోటి కన్సిస్టెన్సీ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా అయితే పోలీసులు తీవ్ర ఇబ్బంది పడే ఒక లాండ్ ఆర్డర్ ఇష్యూ క్రియేట్ అయిద్దని ఒక డీజీపీ స్థాయి డీ డీసీపీ స్థాయి అధికారి చెప్పినా కానీ pallavi prashanth వినకుండా వాళ్ళని బెదిరి బెదిరించే ప్రయత్నం చేసిండు. అయితే ఈ సందర్భంగా అయితే అంతా అయిపోయింది, గొడవ బాగా జరిగింది. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినారు, అటు ఆర్టీసీ బస్సులు అద్దాలు పగలగొట్టినారు, తీవ్రంగా ఇబ్బందులు అయితే జరిగినాయి. ఈ సందర్భంగా అయితే దానికి దృష్టిలో పెట్టుకుని పోలీసులు అయితే ఈ ఇష్యూ అంతా క్రియేట్ కావటం ఎవరు మెయిన్ బాధ్యత అని పోలీసులు అనుకుంటుండగా ఆడ ఎవరిని నిందించాలో తెలియదు. ఎందుకంటే అంతా వచ్చి ర్యాండమ్గా వచ్చిన వాళ్ళే కదా. ఈ సందర్భంలో ఆడ మెయిన్ అందరికీ తెలిసిన వ్యక్తి ఎవరు అంటే pallavi prashanth. ఈ సందర్భంలో అందరూ ఏం చేసినారంటే పోలీసులు ఏం చేశారంటే ఇంకా తప్పుకో pallavi prashanth మీద వివిధ సెక్షన్ల మీద కేసు పెట్టారు. ఆ సెక్షన్లు ఏంటంటే ప్రైవేట్ ఆస్తులు మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిండని ఆ ఉద్దేశంతో అయితే ఆయన మీద కేసులు అయితే నమోదు చేశారు. ఈ సందర్భంగా పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తున్న సందర్భంలో పల్ల pallavi prashanth పారిపోయిండని ఒక రూమర్ అయితే వచ్చింది. ఆ రూమర్ క్రియేట్ అయితే మనకి తెలియదు. వాళ్ళ నాన్న ఏం చెప్పిండంటే pallavi prashanth భయపడి ఎటు వెళ్ళిపోయిండని చెప్పిండు. కానీ pallavi prashanth ఏం చేసిండంటే కొంతసేపటికి తన యొక్క ఇన్స్టా మరియు వాట్సాప్లో ఒక వీడియోని అయితే పంపించండి, నేను ఎటు పారిపోలే, మా యొక్క చేలో పనిచేస్తున్నానని చెప్పిండు. ఈ సందర్భంగా ఏదేమైనా అయితే ఒక ఫ్యాన్స్, ఒక అల్లరి ఫ్యాన్స్ వల్ల వాళ్ళ యొక్క కన్సిస్టెంట్ వాళ్ళ యొక్క సహనం లేకపోవడం వల్ల అటు చాలామందికి ఇబ్బంది క్రియేట్ జరిగింది. ఈ సందర్భంగా పోలీసులు దానికి చర్యలు తీసుకోవడంలో భాగంగా pallavi prashanth మీద కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. అదుపులోకి తీసుకొని పోలీసులు అతన్ని అయితే కోర్టుకి సబ్మిట్ చేశారు. కోర్టుకి సబ్మిట్ చేయని కోర్టు అతనికి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించింది. ఈ రిమాండ్లో భాగంగా అతనికి సంబంధించిన ఎందుకు ఈ అన్ని విషయాలు చేయాల్సి వచ్చింది, నిజంగానే కావాలని చేసిండా లేకపోతే అనుకోకుండా ఇలాంటి విషయాలు జరిగినాయా, అతనికి ఫ్యాన్స్కి నిజంగా సంబంధాలు ఉన్నాయా అనే విషయాల మీద అయితే ఈ పద్నాలుగు రోజుల విచారణ చేస్తారు. అయితే ఇదే సందర్భంగా pallavi prashanth యొక్క అడ్వకేట్ ఏమన్నాడంటే, pallavi prashanth కొన్ని కీలకమైన సూచన చేశారు. మీ వల్లే ఇప్పుడు pallavi prashanth అనేది జైలు పాలు అవ్వడం జరిగింది, మరియు మీరు ఇలా చేయటం వల్ల ఒక వ్యక్తి బిగ్ బాస్ గెలిచిన ఆనందం లేకుండా జైలు పాలు అవ్వడం జరిగింది. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది అడ్వకేట్ pallavi prashanth ఫ్యాన్స్కి అయితే సూచనలు అయితే సూచనలు ఎవరు మీరు పోలీస్ స్టేషన్కి రావద్దు, జైలు వద్దకు రావద్దు అని చెప్పడం జరిగింది. pallavi prashanthని ఎలా తీసుకురావాలో మాకు తెలుసు. pallavi prashanth కొన్ని రోజుల్లోనే బెయిల్ ఇప్పించి ఏర్పాట్లు చేస్తామని అయితే అతనైతే చెప్పి పేర్కొనడం జరిగింది. ఏదేమైనా pallavi prashanth fans అటు ఇతర తోటి కంటెస్టెంట్స్ మీద దాడి చేయడం వల్ల అయితే ఈ సంఘటన జరిగిందని మనం చెప్పుకోవాలి. అటు సంఘటన జరిగిందని చెప్పుకోవాలి. వీటన్నిటి గురించి సమగ్ర వివరాలు ఇంకా మరిన్ని వీడియోలు మనం చర్చిస్తాం. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.